ప్రశాంతంగా ఉన్న నెల్లూరు జిల్లాలో అలజడులు సృష్టించాలనే వైసీపీ నేతలు కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నారని బీజేపీ రాష్ట్ర నాయకులు భరత్ కుమార్ తెలిపారు. కోవూరు ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డిపై మాజీ ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డి చేసిన అనుచిత వ్యాఖ్యలను ఆయన ఖండించారు. కావలిలో ఆయన మీడియాతో మాట్లాడుతూ మహిళా ఎమ్మెల్యే అని కూడా చూడకుండా వ్యక్తిగతంగా దూషణలు చేసిన మాజీ ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డికి తగిన బుద్ధి చెప్పాలన్నారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్రెడ్డి పాలనా విధానాల్లో అక్రమాలపై జైలుకు వెళతాడనే రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ నేతలు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారన్నారు. రాజకీయాల్లో పాలసీల ప్రకారమే ఆరోపణలు, ప్రత్యారోపణలు ఉండాలన్నారు. కానీ వైసీపీ నాయకులు వ్యక్తిగత హననానికి పాల్పడడం రివాజుగా చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. వైసీపీ పాలనలో నాటి పాలకులు శాండ్, మైనింగ్, గ్రావెల్ దోపిడీ ముమ్మాటికి నిజమన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు కిరణ్, వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
ఒక మహిళ మీద ఈ విధంగా దౌర్జన్యం చేయడం అనేది ఎప్పుడు కూడా జరగకూడదు. ఇకనైనా జగన్మోహన్ రెడ్డి గారు యూటర్న్ తీసుకోండి. మహిళల్ని ఇబ్బంది పెట్టే విధంగా మాట్లాడవద్దని మీ యొక్క నాయకులకు చెప్పండి. లేకపోతే ప్రజలే తిరగబడతారు, ప్రజలే నివారిస్తారు, ప్రజలే మాట్లాడతారు. తప్పనిసరిగా మీరు దాన్ని వెంటనే ఈ యొక్క ఎక్కడైతే లోటుపాట్లు ఉన్నాయో, ఎక్కడైతే మీ ఎమ్మెల్యేలు మహిళలను కానీ ప్రజలను కానీ అసభ్యకరంగా మాట్లాడుతున్నారో వాళ్ళని వెంటనే కట్టడి చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా మా యొక్క మాజీ అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారి మీద విజయసాయిరెడ్డి గారు రోజు మాట్లాడలేదా? ఎందుకు మాట్లాడారు? మీరేం ఖండించారు? ఒక్కసారి ఆలోచన చేస్తే ఇది పెద్ద కుట్ర. ఈ యొక్క రాష్ట్రంలో అలజడి చేయాలనే ఉద్దేశంతో, నెల్లూరు జిల్లాలో అలజడి చేయాలనే ఉద్దేశంతో ప్రశాంత్ రెడ్డి గారి దగ్గర నుంచి స్టార్ట్ చేశారు. ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండండి, ప్రజలు నాయకులు కూడా అప్రమత్తంగా ఉండాలి, కూటమి నాయకులు కూడా ఎప్పటికప్పుడు ఆలోచన చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ తెలియజేస్తుంది. ఎందుకంటే కుట్రలో ఇదంతా కూడా కుట్రలో భాగం అని చెప్పి భారతీయ జనతా పార్టీ తెలియజేస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఎప్పుడు కూడా సహించదు కూటమి ప్రభుత్వం. చట్టం చట్టం పని చేసుకొని పోతూ ఉంటుంది. అయితే రాత్రి జరిగినటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మీద దాడిని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఎందుకంటే అది మన విధానం కాదు, మన పద్ధతి కాదు. దాన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఇది కూటమిలో నాయకులు కూడా ఎవరు కూడా సహించరు. ఎందుకంటే భౌతికంగా దాడి చేయడం అనేది పార్టీలు మేమందరం కూడా యాంటీ. అందువల్ల దీన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. తప్పనిసరిగా మే విధంగా మాట్లాడుతున్నాము, జగన్మోహన్ రెడ్డి అండ్ కో ఏదైతే ఈ జిల్లాలో ఉన్నటువంటి నాయకులు కావచ్చు, మాజీ శాసనసభ్యులు కావచ్చు, మాజీ మంత్రులు కావచ్చు, అందరూ కూడా సరైనటువంటి నిర్ణయం తీసుకోవాలి. ఇకనైనా సరే ప్రజలే మీరు సలహాలు ఇవ్వండి ప్రభుత్వానికి, అంతేగాని దౌర్జన్యం దుర్మార్గాలు చేయడం అనేది మంచి పద్ధతి కాదని చెప్పి భారతీయ జనతా పార్టీ తెలియజేస్తుంది.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో. 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, 1+1 సాముద్రిక పట్టు శారీస్ 3500, 3 కంచి పట్టు శారీస్ 4500, 3 సిల్వర్ జరీ పట్టు శారీస్ 5000, 1+1 డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ 6000, party wear dresses, crop tops, 3 pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు 30% వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, women, men, kids, Annamayya circle, Nellore.